నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. దీక్షిత ఫ్యాన్సీ శారీస్ నందు ఈరోజు మంచి బ్రైడల్ శారీస్ అనేది రావడం జరిగిందండి మన స్టోర్కి. ఆషాఢం ఆఫర్ మరియు రాఖీ ఆఫర్ నందు ఈరోజు మీకు గొప్ప సరికొత్త శారీ అండి, బ్రైడల్ శారీ కలెక్షన్ అండి. చూడండి, వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలర్ శారీ అండి ఇది. టోటల్ శారీ చూసుకుంటే టోటల్ సిల్వర్ పట్టు అండి, టోటల్ సిల్వర్ పట్టు అండి. ఇది శారీ వచ్చేసి టోటల్ సిల్వర్ పట్టు అండి ఈ శారీ వచ్చేసి. ఇందులో ఓన్లీ టూ కలర్స్ ఓన్లీ అండి, టూ కలర్స్. ఒకటేమో లైట్ గ్రీన్ కలర్ అండి, ఒకటేమో వైట్ సిల్వర్ కలర్ అండి. మా సిస్టర్స్ కోసం ఎక్సలెంట్ అండి శారీస్ మాత్రం, బ్రైడల్ శారీ అండి, ఎక్సలెంట్ శారీ. చూడండి ఎలా ఉందో, మీరు శారీ చూస్తే మాత్రం ఫిదా అయిపోవాల్సింది. ఎక్సలెంట్, సూపర్. చూడండి, శారీ వచ్చేసి బ్రైడల్ శారీ. ఇందులో only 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 two colours, only two colours ఉన్నాయి. చూడండి, ఇది ఆషాఢం ఆఫర్లో ఇస్తున్నానండి. ఓన్లీ టూ కలర్స్. కావాల్సిన వారు ఓన్లీ టూ శారీస్ మాత్రమే మిగిలి ఉన్నాయి, త్వరగా బుక్ చేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం కేవలం 2500 ఓన్లీ. శారీ ప్రైస్ వచ్చేసి 2500 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్. దీని మీద మీకు ఫాలు లైనింగ్ అనేది ఉచితంగా ఇస్తున్నామండి ఈ శారీ మీద. త్వరగా, ఈ ఓన్లీ రెండు శారీస్ ఉన్నాయి కాబట్టి త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు పార్టీ వేర్ పట్టు శారీ అండి. శారీ చూసుకుంటే పార్టీ వేర్ పట్టు శారీ అండి ఇది. చూడండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్ శారీ అండి. డిజైన్ చూడండి, చాలా ఎక్సలెంట్ అండి. చూస్తున్నారు కదండి, మీకోసం ఎక్సలెంట్ శారీ అండి ఇది. ఇలాంటి శారీ అనేది మీకు అసలు ఆషాఢం ఆఫర్లో మీకు చాలా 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 కేవలం కేవలం 3500 రూపాయలు మాత్రమే అండి. కేవలం 3500 రూపాయలు మాత్రమే. ఇందులో కూడా వచ్చేసి ఓన్లీ రెడ్, పింక్ కలర్ అండి. ఇది రెడ్ పింక్ కలరు. ఇంకొక కలర్ వచ్చేసి మీకు గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్.
ఇంకొకటి వచ్చేసి గ్రీన్ కలర్ చూడండి. శారీ చూసుకుంటే మాత్రం ఎక్సలెంట్ అండి. శారీ చూసుకుంటే ఎక్సలెంట్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Beautiful collection. Only 2 pieces ఉన్నాయి. ఓన్లీ 2 పీసెస్ అండి. ఆషాఢం ఆఫర్, ఆషాఢం ఆఫర్, ఓన్లీ 2 పీసెస్. దీని మీద కూడా మీకు లైనింగ్స్, ఫాల్స్ అన్ని ఉచితంగా, ఫ్రీ షిప్పింగ్ అండి. త్వరగా బుక్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, తొందరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయి. ఇంకొకటి శారీ వచ్చేసి ఇది పార్టీ వేర్ అండి. Party wear collection, bridal party wear collection sari అండి. Bridal party wear collection sari అండి. చూడండి, టోటల్ ఎక్సలెంట్, ఎక్సలెంట్. ఇందులో వచ్చేసి మీకు 6 కలర్స్ వచ్చాయండి. శారీ చూడండి, 6 colours, total party wear collection. ఇది గ్రీన్ అండి, pink colour, design flowers only. ఇందులో కూడా మొత్తం టోటల్ ఫ్లవర్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి. ఫ్లవర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్ చేయడం లేదు. కొంచెం మీ సపోర్ట్ చేస్తే డైలీ డైలీ ఇంకా సరికొత్త వీడియోస్ అనేది తీసుకొస్తానండి. కొత్తగా ఛానల్ కాబట్టి ఇప్పుడిప్పుడే చూస్తున్నారు కదండి. ఎక్సలెంట్ శారీస్ అండి. శారీస్ మాత్రం ఎక్సలెంట్. ఎవరికి కావాలన్నా కూడా వాళ్ళు ఫోటో తీసైనా పెట్టండి, లేకపోతే మీకు కావాలంటే నాకు మెసేజ్ చేయండి. ఇవన్నీ ఫొటోస్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు కావాల్సిన వారు కూడా నాకు చెప్పండి. ఇది కేవలం ఈ శారీ వచ్చేసి కేవలం 2999 మాత్రమే అండి. 2999. దీని మీద కూడా మీకు ఆఫర్ కింద లైనింగ్స్, ఫాల్స్ అనేది ఉచితంగా ఇచ్చేస్తున్నానండి. 2999 మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. త్వరగా మీరు బుక్ చేసుకోండి. Thank you very much అండి. Thank you.